ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి కుటుంబంలో కూడా ఎంత ఆదాయం ఉన్నా కూడా ఇంకా కావాలి అనేటువంటి వ్యామోహంలో చాలామంది బ్రతుకుతున్నారు. నిజంగా ఇప్పుడు ఉన్న ధరల ప్రకారం భార్య, భర్త, నలుగురు పిల్లలు, అత్త, మామ, ఇంటికొచ్చే ఒకరిద్దరు బంధువులు ప్రతిరోజు, ఆ విధంగా 500 రూపాయలతో 10 మంది సభ్యులున్న కుటుంబం చక్కగా 2 పూటల భోజనం, ఒక పూట పలహారం చేసి హాయిగా బ్రతకవచ్చు. కానీ రోజు 1000 సంపాదించినా, 2000 సంపాదించినా, 5000, 10,000 ఎంత సంపాదించినా కూడా ఇంకా తక్కువే ఉంది అనేటువంటి ఆలోచనలతో కుటుంబాల్ని నడిపించుకుంటున్నారు. మానవ మనుగడ సాగాలంటే మానవుడికి కావలసిందేమిటి? ఒళ్ళు దాచుకోవడానికి వస్త్రము, కడుపు నింపుకోవడానికి అన్నము, ఎండ నుండి, వాన నుండి, చలి నుండి, గాలి నుండి రక్షణ పొందడం కోసం ఇంత నీడ కావాలి. దీనికోసం మానవుడు ఎన్నో పోరాటాలు చేయవలసి వస్తుంది. ఇంకా వివరంగా చెప్పాలి అంటే కొన్ని రహస్యాలున్నాయి, కానీ వాటిని సభాముఖంగా చెప్పలేం. దీనివల్ల కొంతమంది పెద్ద స్థాయిలో ఉన్నవారికి మనస్సు నొచ్చుకోవడమే కాకుండా ఆవేశం కలిగేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి చెప్తున్నాను, ప్రజలారా ఆలోచించండి. హాయిగా బ్రతకాలంటే ముందు మన మనస్సును కంట్రోల్ చేసుకోవాలి, మన మనస్సును అదుపులో పెట్టుకోవాలి, ఒకటికి 2 సార్లు ఆలోచించుకోవాలి. విదేశీ వ్యామోహాన్ని వదిలేయండి. విదేశీయులు అప్పుడప్పుడు టీవీల్లో, సినిమాల్లో, కథల్లో వింటున్నప్పుడు మనకు ఆహా అనిపిస్తుంది. కానీ మన దేశం కంటే గొప్ప దేశం ఇంకొకటి ఎక్కడా ఉండదు. విదేశీ వ్యామోహాన్ని, విదేశీ వ్యవహారాలు మనకు అవసరం లేదు. అలాగే సినిమాలు మనకు అవసరం లేదు. గ్రామంలో కళాకారులు నాటక ప్రదర్శనలు ఇస్తే వారిని ప్రోత్సహించండి. పార్కుల చుట్టూ తిరక్కండి. పార్కులకు వెళ్తే పిల్లులు, కాకులు, కుక్కలు, నక్కలే తప్ప అక్కడ ఒరిగేది ఏమీ ఉండదు, ప్రయోజనం ఏమీ ఉండదు. ఇంకా చెప్పాలి అంటే అనవసరమైనటువంటి అలవాట్లను ప్రజలకు రుద్ది ప్రజల్ని కొన్ని కొన్ని సంస్థల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. అలా కాకుండా ఉదయం టిఫిని, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనము, ఒళ్ళు దాచుకోవడానికి వస్త్రం, ఉండడానికి ఇంత నీడ, దాంతో బ్రతకండి, హాయిగా ఉంటారు.